తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ధరిత్రీ దినోత్సవం సందర్భంగా జనసేన కావలి నియోజకవర్గ ఇన్చార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో జువ్వలదిన్నె గ్రామ పంచాయతీ ఆఫీస్ పరిసర ప్రాంతాలలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ వారి సిబ్బంది, జనసేన పార్టీ నాయకులు, టీడీపీ నాయకులు మరియు మత్స్యకార సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంటే సూని శ్రీనివాసులు గారు కొంచెం ఆరోగ్యం అలాగే ఇన్ఛార్జ్ గారు సార్ ఉన్నారు. రండి అందరు.
మేడం నమస్తే.
మళ్ళీ చేసి సుధీర్ అవసరం అని చెప్పాడు సీను. ఆ గడపారి తీసి వెనకాల
అంటే బ్యాక్ జూమ్ అవుట్ తీసుకో. నువ్వులే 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 చెప్తాను. నువ్వే తెల్ల నువ్వు జూమ్ అవుట్ తీసుకో. చూడబాక ఎవరు.
చెట్టు నేరుగా నాటండి, నేరుగా గడ్డి కొట్టండి.
కొంచెం స్ప్రెడ్ అవ్వ బాట అటువైపు బ్యాక్.
చెట్టు నాటినట్టుగా వచ్చాను మీరు. ఓకే, కాపాడుకొచ్చే బాధ్యత మీకే.
బతికించే బాధ్యత కూడా మీదే.
అంటే అనుకోండి బ్యాక్ మొత్తం మొత్తం కవర్. చూడండి అటు చూడండి. దాంట్లో వాటర్ పడుతుంది.
మేడం మీరు కూడా ఇటు చూడండి పాపం, సచివాలయం మేడం గారు.
వాటర్ చేపట్టాలి. స్నాప్స్ తీసుకో ఫోటో.
బాబు కొంచెం టైట్గా పట్టుకో బాబు, టైట్ టైట్ చేయండి బాబు.
బాబు ఇటు ఎడకరా.
పైన ఫ్లెక్సీ బ్యాక్ లే, ఇంకా పైకి లే.
సాంగ్లో పెట్టు.
అందరికీ నమస్కారం. ఎర్త్ డే సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి జువ్వలదిన్నె గ్రామ పంచాయతీ సెక్రటరీ సురేంద్ర గారికి, వారి స్టాఫ్ మేడం గారికి, ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకొచ్చినటువంటి డాక్టర్ తేజ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందుకు, అలాగే ఈ ముఖ్య ముఖ్యంగా ఈ మత్స్యకార ప్రెసిడెంట్ రవి గారికి, రవి గారికి అందరినీ ఆర్గనైజ్ చేసి ఇక్కడ విచ్చేసినటువంటి కావలి నియోజకవర్గ నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి, ప్రతి ఒక్క మత్స్యకార నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎర్త్ డే సందర్భంగా ఈరోజు మనం కావలి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ, మన మిత్రపక్షాలందరూ కూడా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. వారందరి ఆధ్వర్యంలో జువ్వలదిన్నె గ్రామ పంచాయతీ ఆఫీసు పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని జనసేన పార్టీ తరఫున మత్స్యకారులు, ముఖ్యంగా మత్స్యకార విభాగం తరఫున ఈ ధరణి కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా దీన్ని ఎర్త్ డేగా పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో అమెరికా మన రాజ్య అమెరికాలో దీన్ని నిర్ణయి నిర్ణయించడం జరిగింది ధరిత్రి డేగా. ఎందుకంటే భూమిని కాపాడాలంటే మొక్కలు ముఖ్యం. ఆక్సిజన్ ఇచ్చే మొక్కల్ని నాటడే పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరి బాధ్యతగా రాబోయే జనరేషన్ కి ప్రకృతిని మనం నాశనం చేసుకుంటే నాశనం అయిపోయేది కూడా ప్రజలే. కాబట్టి ప్రకృతి మనకు ఎంతో ఇచ్చింది. ఈ ధరితిని, భూమిని, తల్లిని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఏడు ఆదర్శాల్లో ముఖ్యమైన ఆదర్శం పర్యావరణ పరిరక్షించుకోవటం అనేది ముఖ్యంగా తను పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మన గ్రామీణ అభివృద్ధిలో భాగంగా పర్యావరణాన్ని రక్షించే విధంగా మళ్ళా ఇక్కడ మాకు మొన్ననే తెలిసింది, సముద్ర తీరంలో మా మత్స్యకారులు ఆధారపడేటువంటి సముద్ర తీరంలో ఈ మడి అడవుల్ని కొట్టేసి ఇవి ఫిషర్మెన్స్ అంతా మళ్ళా వీళ్ళు రొయ్యల చెరువులుగా దాన్ని చాలా గుంటలు తవ్వేసి మొక్కలన్నింటినీ కొట్టేసే విధంగా చేస్తున్నారని తెలిసింది. దాన్ని ఎవరైతే నాశనం చేస్తారో దానికి సహకరించేటువంటి అధికారులు కూడా ఎంతో పాపం చేసిన విధంగా వాళ్ళు పాపార్హులు అవుతారు. కాబట్టి వాటి మీద కూడా మేము రాబోయే రోజుల్లో దృష్టి సారించి అనేక మొక్కలు నాటే క్రమంలో ఈ రోజు మన భూమిని కాపాడుకోవడం కోసం మన సెక్రటరీ గారు, ఆఫీసు, జనసేన పార్టీ తరఫున నాయకులు, మత్స్యకార సంఘ అధ్యక్షులు అందరి ద్వారా ఇప్పుడే మొక్కలు నాటడం జరిగింది. పర్యావరణ పరిరక్షణే భాగంగా జనసేన పార్టీ ఆదర్శంలో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
జై జనసేన, జై జనసేన. కావలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ అలహరి సుధాకర్ గారి నాయకత్వం. కావలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ అలహరి సుధాకర్ గారి నాయకత్వం.